ఇవాల్టి వీడియోలో మనం PM-Kisan Samman Nidhi Yojana అనే కేంద్ర రైతు సంక్షేమ పథకం గురించి తెలుసుకుందాం. PM Kisan అనేది మినహాయింపులకు లోబడి భూమిని కలిగి ఉన్న రైతుల ఆర్థిక అవసరాలకు అనుబంధంగా 24 ఫిబ్రవరి 2019న ప్రారంభించబడిన కేంద్ర రైతు సంక్షేమ పథకం. ఇది ఒక ముఖ్యమైన రైతు సంక్షేమ పథకం అని చెప్పుకోవచ్చు. ఈ పథకం కింద దేశంలోని చిన్న మరియు మధ్యతరగతి రైతులందరికీ ప్రభుత్వం సంవత్సరానికి 6,000 రూపాయల ప్రత్యక్ష ప్రయోజనాన్ని అందిస్తుంది. ఈ ప్రయోజనం ప్రతి 4 నెలలకు 3 వాయిదాలలో అందించబడుతుంది. ఈ పథకం యొక్క ముఖ్య ప్రయోజనాలను చూస్తే ఇది రైతుల ఆదాయాన్ని పెంచేందుకు, రైతులపై భారం తగ్గించేందుకు, రైతుల జీవన ప్రమాణాలు మెరుగుపడేందుకు, చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందజేయడంలో ఇది సహాయపడుతుంది. అలాగే వ్యవసాయానికి సంబంధించిన వివిధ ఖర్చులను ఎదుర్కోవటానికి వారికి సహాయపడుతుంది. కొత్త మరియు అధునాతన సాంకేతికలు మరియు పరికరాలను కొనుగోలు చేయవచ్చు రైతులు. ఇది దేశ వ్యవసాయ రంగ అభివృద్ధికి మరియు వారి ఆర్థిక స్థిరత్వానికి సహాయపడే ముఖ్యమైన దశ అని చెప్పుకోవచ్చు. ఈ పథకం వల్ల దేశంలోని కోట్లాది మంది రైతులకు మేలు జరుగుతుంది. ఈ పథకం రైతుల ఆదాయాన్ని పెంచి వారిని స్వావలంబనగా తీర్చిదిద్దుతుంది. ఈ పథకం ద్వారా సుమారు 14 కోట్ల రైతు కుటుంబాలు లాభం పొందుతున్నాయి. ఈ పథకం లక్ష్యం ఏంటంటే సరైన పంట ఆరోగ్యం మరియు తగిన దిగుబడిని నిర్ధారించడానికి, ఊహించిన వ్యవసాయ ఆదాయానికి మరియు గృహ అవసరాలను అనుగుణంగా వివిధ ఇన్పుట్లను సేకరించడంలో భూమిని కలిగి ఉన్న రైతుల కుటుంబాలందరికీ ఆర్థిక అవసరాలను భర్తీ చేయడం, రైతుల ఆదాయాన్ని ప్రోత్సహించడం మరియు వారిని స్వావలంబన చేయడం. PM-Kisan Samman Nidhi Yojana యొక్క 18వ వాయిదా అక్టోబర్ 5, 2024న చెల్లించబడింది. ఈ చెల్లింపు నేరుగా లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయబడింది. తద్వారా వారు ఆర్థిక సహాయం పొందవచ్చు. అయితే ఇప్పుడు PM Kisan పథకానికి ఉండవలసిన అర్హతలేంటో ఒక్కసారి చూద్దాం. రైతు భారత పౌరుడై ఉండాలి. రైతు భూమికి యజమానై ఉండాలి. రైతు యొక్క భూమి పరిమాణం 2 హెక్టార్లకు మించకూడదు. రైతుకు తప్పనిసరిగా బ్యాంకు ఖాతా ఉండాలి. PM Kisan పథకం యొక్క ప్రయోజనాలను పొందేందుకు రైతు పథకం యొక్క అధికారిక వెబ్సైట్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుతో పాటు రైతు తన ఆధార్ కార్డ్, బ్యాంకు ఖాతా వివరాలు మరియు భూమి యాజమాన్య పత్రాలను అప్లోడ్ చేయాలి. ఈ పథకాన్ని ఉపయోగించినట్టయితే ఈ దేశంలోని లక్షలాది మంది రైతుల జీవితాలపై సానుకూల ప్రభావం చూపుతుంది.